అందరికీ నమస్కారం. ఉదయం ఏడు గంటలకి ప్రారంభమైన పోలింగు ఇంకా మూడు వేల ఐదు వందల బూతుల్లో పోలింగ్ ప్రక్రియ జరుగుతూ ఉంది. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కసిగా, పట్టుదలగా, అంకిత భావంతో దేశ విదేశాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి రాష్ట్రంలోని ప్రతి ఓటర్ మహాశయులు కూడా భారీ ఎత్తున తరలి వచ్చి ఇంకా పోలింగ్ కేంద్రాల్లో నిలబడి ఓటింగ్ ప్రక్రియలో పాల్గొంటూ ఉంటే సజ్జల రామకృష్ణారెడ్డికి కళ్ళు బయర్లు గమ్ముతూ ఉన్నాయి. ఓటమి స్పష్టంగా సజ్జల ముఖంలో కనపడతా ఉంది. తాడేపల్లి ప్యాలెస్ మాటలో, సజ్జల మాటల్లో డొల్లతనం బట్టబయలవుతూ ఉంది. ఈరోజు చాలా బేలగా ఎలక్షన్ కమిషన్ మీద నిందలేస్తున్నాడు. అధికారులు బదిలీల మీద బురజల్లుతూ ఉన్నాడు. నంగనాసిలాగా ఇంకా రేపు కౌంటింగ్ ఏజెంట్లు నిలబెట్టుకోవటానికి ఇంకా బడాయి కబుర్లు చెప్తున్నాడు. సజ్జల, జగన్ రెడ్డి, విజయసాయి రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి, మీ కేల్ కథం, మీ దుకాణం బంద్. ఈ బేల మాటలు మా మానేయండి, ఈ పిచ్చి మాటలు మానేయండి. ఇంకా ప్రజలను నమ్మించాలని ఇవాళ సజ్జల మాటలు మా మాటలు వింటా ఉంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఇంకా అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నాడు, అసత్యాలు మాట్లాడుతూ ఉన్నాడు. మీ దుర్మార్గాలు పొద్దున చిత్తూరు జిల్లా బూరగమంద గ్రామంలో మంత్రి పెద్దిరెడ్డి నియోజకవర్గంలో పోలింగ్ ఏజెంట్లు ఎత్తుకెళ్ళిపోయారు. మీరు చేసిన పాపాలకి, మీరు చేసిన దుర్మార్గాలకి, మీ మాట విన్నందుకు అక్కడ ఎస్ఐ సస్పెండ్ అవుతున్నాడు.
అదేవిధంగా మాచర్ల నియోజకవర్గంలో ఎన్ని అరాచకాలు ఈరోజు మీరు చేసింది, ఎన్ని దుర్మార్గాలు, ఎన్ని దాళ్ళు. చివరికి మీ ఎమ్మెల్యేని, మీ అభ్యర్థిని గృహ నిర్బంధం చేసే పరిస్థితి వచ్చింది. ఉరవకొండ నూట ఇరవై తొమ్మిదో బూత్లో పోలింగ్ అధికారులతో మీ వాళ్ళు వాగ్వాదానికి ది దిగారు. అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలంలో మా ఏజెంట్ల మీద మీ కార్యకర్తల దాడి. కడప జిల్లా చాపాడు మండలంలో గొలవలూరు గ్రామంలో టీడీపీ ఏజెంట్లను బయటికి లాగి మీరు చేసిన అరాచకాలు చెప్పలేకపోయావా సజ్జల? శ్రీశైలం నాలుగు ఐదు పోలింగ్ కేంద్రాల్లో మీ నాయకులు చేసిన అరాచకాలు. పత్తిపాడు నియోజకవర్గంలో బ్యాలెట్ పేపర్లో మీరు చేసిన అరాచకాలు. పల్నాడు జిల్లా గు గురజాల దాచేపల్లి మండలంలో పోలింగ్ బూతుల దగ్గర మీ పార్టీ కార్యకర్తల దాడులు. కడప జిల్లా చాపాడు మండలం అనంతపురంలో టీడీపీ ఏజెంట్లు బయటికి లాగిన కార్యక్రమాలు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండలంలో కార్యప కార్యకర్తల మీద మీరు మీ నాయకులు చేసిన దాడులు. ఉరవకొండ పయ్యావుల కేసు గ్రా స్వగ్రామంలో మీ అభ్యర్థి విశ్వేశ్వరరెడ్డి నూట డెబ్బై ఎనిమిది బూత్లో పోలింగ్ ప్రక్రియను ఆపిన కార్యక్రమాలు. నెల్లూరు జిల్లా కమ్మవారిపాలెం గ్రామంలో మీరు అభివృద్ధి చేయలేదని అక్కడ ఎన్నికలనే గ్రామస్తులు బహిష్కరించారు. ఇంకా సిగ్గు లేకుండా అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాడు సజ్జల. ఉద్ధరించానని చెప్పి మాట్లాడుతూ ఉన్నావు. ఆ గ్రామంలో ఎన్నికలనే బహిష్కరించేశారు. కడప జిల్లా పుల్లంపేటలో మల్లవారిపాలెంలో మరి వైసీపీ మన తెలుగుదేశం పార్టీ నాయకుడు జడ రాంప్రసాద్ని మీ కార్యకర్తలు దాడులు చేసింది మర్చిపోయావా? నందిగాం నియోజకవర్గంలో మాగల్లలో మరి టీడీపీ కార్యకర్తల మీద, నాయకుల మీద మీ గోండాలు చేసిన దాడులు. కడప జిల్లాలో భద్రతా పోలీసులు అక్కడ వైఫల్యం చెందితే మీ నాయకులు కార్యకర్తలు అక్కడ తెలుగుదేశం పార్టీ ఏజెంట్ల మీద చేసిన దాడి. మాచర్ల నియోజకవర్గంలో ఖమ్మంపాడులో జరిగిన గొడ్డళ్ళు, వేటకొడళ్ళు రహదారి మీద ఆందోళన చేసి మరి అక్కడ అధికారులు వచ్చి పోలీసులు వచ్చి కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అట్లాగే విజయవాడలో కూడా వైసీపీ నాయకులు గుండాల కనుసన్నల్లో కొంతమంది పోలీసు అధికారులు చాలా అత్యుత్సాహంగా పనిచేశారు. నరసరావుపేటలో భారీ కాన్వాయ్తో ఎమ్మెల్యే గోపిరెడ్డి గోపిరెడ్డి తమ్ముడు దగ్గర దగ్గర పది వాహనాలు వేసుకొని మరి అక్కడ చేసిన దుర్మార్గాలు. తాడేపల్లిలో మీ పెద్దారెడ్డి మీ పెద్దారెడ్డి కొడుకుని గృహ నిర్బంధం చేసే కార్యక్రమాలన్నీ కూడా మీడియాలో, పత్రికల్లో ప్రజలందరూ కూడా చూశారు. ప్రకాశం జిల్లా దర్శి మండలం బొట్లపాలెంలో మరి అక్కడ మీరు చేసిన అరాచకాలు, దగ్గర దగ్గర దర్శి నియోజకవర్గంలో ఐదు పోలింగ్ బూతుల్లో మరి దౌర్జన్యాలు చేసి అక్కడ సీసీ కెమెరాలన్నీ కూడా ఆ వైర్లన్నీ కట్ చేసి ఐదు గంటల పైగా అక్కడ ఉన్న పో తెలుగుదేశం ఏజెంట్లని బయటికి పంపించి మీ ఇష్టారాజ్యంగా రిగ్గింగ్ చేసే కార్యక్రమాలన్నీ కూడా మా అభ్యర్థిని డాక్టర్ శ్రీలక్ష్మి, అట్లాగే వాళ్ళ భర్త లలిత్, డాక్టర్ లలిత్ వీళ్ళందరూ కూడా ఆ ప్రాంతానికి వెళ్తే వాళ్ళ మీద దాడులు చేసి మళ్ళీ మీరు ఇవాళ శ్రీరంగ కబుర్లు సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తా ఉన్నాడు. దగ్గర దగ్గర దర్శిలో అక్కడ ఎస్పీకి కానీ, కలెక్టర్కి కానీ, ఆర్ఓకి కానీ ఐదు బూతుల్లో రీపోలింగ్ కావాలని చెప్పి కూడా అక్కడ మా అభ్యర్థిని శ్రీలక్ష్మి రిటర్నింగ్ ఆఫీసర్కి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. అట్లాగే ఆర్ఓ ఇచ్చిన కంప్లైంట్ని, మా వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ని మళ్ళీ సీఈఓకి కూడా మేము పంపిస్తున్నాం. రేపు జరగబోయే మీటింగ్లో కూడా తప్పకుండా రాజకీయ పార్టీల మీటింగ్లో సీఈఓని, సంబంధిత అధికారుల్ని ఆ దర్శి నియోజకవర్గంలో ఏదైతే కొన్ని బూతుల్లో దగ్గర దగ్గర ఐదు బూతుల్లో ఆ వైర్లన్నీ కట్ చేసి ఏజెంట్లందరినీ, తెలుగుదేశం ఏజెంట్లని బయటికి పంపించి మీ ఇష్టారాజ్యంగా ఐదు బూతుల్లో రెగ్గింగ్ చేసింది కూడా సీఈఓ దృష్టికి, ఆర్ఓ దృష్టికి, కలెక్టర్ దృష్టికి కూడా తీసుకొచ్చామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే తాడిపత్రిలో కూడా ఇష్టారాజ్యంగా మీరు చేసిన దుర్మార్గాలన్నీ కూడా బట్ట బట్టబయలైనాయి. అట్లా గుంటూరు జిల్లాలో మీ తెనాలిలో మీ ఎమ్మెల్యే అరాచకం, మీ ఎమ్మెల్యే ఓటర్ ఎవరైతే ఐఐటి మరి చదువు ఐఐటి కాలేజీలో చదువుకొని సాఫ్ట్వేర్లో ఉద్యోగం చేస్తా ఉన్న ఒక ఓటర్ మహాశయుడు క్యూ లైన్లో రమ్మని అడిగినందుకు మీ ఎమ్మెల్యే చేసిన మరి చెంపదెబ్బ ఇవాళ మీ మీ ఎమ్మెల్యే తగిలిన చెంపదెబ్బ ఇవాళ వైసీపీ ప్రభుత్వ అరాచకానికి తగిలిన దెబ్బది, వైసీపీ దుర్మార్గాలకు జరిగిన చెంపదెబ్బది, తాడేపల్లి కుట్రల కుతంత్రాల మీద జరిగిన చెంపదెబ్బది, మీ అరాచకాల మీద ఇవాళ ఒక ఓటర్ మహాశయుడు ఇచ్చిన తీర్పు, ఇచ్చిన ఆ చెంపదెబ్బే మీ ప్రభుత్వ పతనానికి పరాకాష్ట అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే చిత్తూరు జిల్లా గుడిపాల మండలంలో అక్కడ కూడా మీ ఏజెంట్లు మరి అక్కడ కత్తి కత్తిపోట్లతో మా వాళ్ళ మీద మరి దాడి చేసింది కూడా ఈరోజు మీడియాలో వచ్చింది. అట్లాగే తిరువూరు నియోజకవర్గంలో ఖమ్మంపాడులో కూడా మా విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి మరి కేశినేని చిన్ని వాళ్ళ అనుచరులు వస్తూ ఉన్న వాహనాల మీద కూడా మీరు దాడులు చేయించారంటే, మరి అసభ్య పదజాలంతో తిట్టించారంటే ఇవన్నీ కనపట్లేదా సజ్జల అని అడుగుతున్నా. అట్లాగే పల్నాడు జిల్లాలో మరి నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థి కృష్ణదేవరాయలు వాహనాల మీద కూడా మీరు దగ్గర దగ్గర మూడు వాహనాలని ధ్వంసం చేశారంటే మీ డొల్లతనం, మీ భయం భయం కూడా ఈరోజు బట్టబయలైంది. అట్లాగే కాకినాడ రామకృష్ణారావుపేటలో కూడా లాఠీ చార్జ్ చేసే పరిస్థితి, మరి పోలీసులు వచ్చి మీ నాయకుల్ని మరి అక్కడి నుంచి తరవడం జరిగింది. అట్లా గన్నవరం నియోజకవర్గంలో కూడా కొత్త మల్లాపల్లిలో నీటి సంఘాలు ఎవరైతే ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ ఉన్నాడో ఆ గోపాలకృష్ణ మీద కూడా దాడి చేసి అతను చొక్కా చింపి కారద్దాలు పగలగొట్టారంటే మీరు ఎంత దిగజారిపోయారో అర్థమవుతుంది. అట్లాగే చిలకలూరిపేట నియోజకవర్గంలో కూడా గంగనపాలెంలో ఘర్షణ, మరి దాని గురించి ఎందుకు మాట్లాడే సజ్జలని అడుగుతున్నాను. డోన్ నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థి మీద కూడా దాడులు చేయించే హీన పరిస్థితికి వచ్చారు. మైదుకూరు నియోజకవర్గంలో కూడా కార్యకర్తల మీద దాడి చేయించారు. కాజీపేట మండలం పుల్లూరులో కూడా దాడి చేయించారు. అట్లాగే అనంతపురంలో కూడా తాడిపత్రి హైటెన్షన్ ఆ ఏరియాలో కూడా, అట్లాగే మైలవరంలో గణపురంలో కూడా ఉధృతి జరిగి అక్కడ కూడా కార్యక్రమాలు జరిగాయి. ఇవాళ ఇన్ని సంఘటనలు దగ్గర దగ్గర నూట ఇరవై సంఘటనలు జరిగితే వాటన్నిటి మీద కూడా మేము సీఈఓ కంప్లైంట్ ఇచ్చిచ్చాం, వాస్తవాలన్నీ కూడా తెలియజేశాం. వాటిని కప్పుచ్చుకోవటానికి రేపు పోలింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఎలక్షన్ ఏజెంట్లను నిలబెట్టుకోవటానికి ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి సానుకూలత అనుకూలత అని మళ్ళీ వాళ్ళ మాటలు మొదలుపెట్టాడు. సజ్జల, మీ పని అయిపోయింది. చాలా క్లియర్గా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డికి కూడా చెప్పు, హిట్లర్కి ఏ గతి పట్టిందో, గోబెల్కి ఏ గతి పట్టిందో అదే గతి మీకు పట్టబోతా ఉంది. ఏదైతే ఇవాళ ప్రజా వ్యతిరేకత అంటే ఏంటో, ప్రజల్లో వచ్చిన ఈ సునామీలాగా మండు టెండను కూడా లెక్క పెట్టకుండా కిలోమీటర్ల తరబడి వాళ్ళు క్యూ లైన్లో నిలబడి, గంటల తరబడి నిలబడి ఎండను కూడా మండు టెండను కూడా లెక్క పెట్టకుండా ఆరు నెలల చిన్నపిల్లల్ని ఎత్తుకొచ్చి దేశ విదేశాల నుంచి పక్క రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున తరలొచ్చిన మహిళా సోదరీమణులు, ఓటర్ మహాశయులు, రాష్ట్రం నలుమూలల నుంచి కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా చాలా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఇవాళ చూడండి, చంద్రబాబు నాయుడు గారు గత రెండు సంవత్సరాలుగా ఏదైతే ఓటు యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ప్రతి ఓటింగ్ ఓటర్ లిస్ట్ కూడా చెక్ చేయటం వల్ల ఇవాళ రాష్ట్రంలో ఎక్కడా కూడా కంప్లైంట్స్ చాలా తక్కువ వచ్చాయి. మా ఓటు పోయిందనో, మా ఓటు తీశారనో అది కూడా మనం ఎక్కడ మరి తక్కువ కంప్లైంట్లు కూడా మనం చూసాం. అది గత కొన్ని నెలలుగా సంవత్సరాలుగా ఈ ఓటింగ్ లిస్టులో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన దుర్మార్గాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అట్లాగే ఎన్డీఏ కూటమి కా పార్టీల కార్యకర్తలు, నాయకులన్నీ కూడా శ్రద్ధ పెట్టి ఇవాళ ఓట్లు కాపాడుకోవడానికి ఎన్నో కార్యక్రమాలని చంద్రబాబు నాయుడు గారు అటు కార్యకర్తల చేత, నాయకుల చేత చేయించారు. అదేవిధంగా ఇవాళ ఈ జన సునామీ చూసి, ప్రజల్లో వచ్చిన ఈ స్పందన చూసి తట్టుకోలేక ఫ్రస్ట్రేషన్తో ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద అపవాదులు వేస్తూ, మరి ఇవాళ తాడిపత్రిలో మీ వైసీపీ గోండాలు ఎస్పీ కార్ని ధ్వంసం చేశారంటే మీ ఫ్రస్ట్రేషను, మీ పిచ్చి ఎంత పీక్కెళ్ళిందో అర్థమవుతూ ఉంది. అట్లాగే ఇవాళ గంటల తరబడి క్యూ లైన్లో నిలబడి మహిళా సోదరిమణులు మరి ఇవాళ ఓటేసిన కార్యక్రమాలన్నీ చూస్తుంటే చేతులెత్తి నమస్కారం చెప్పాలి వాళ్ళందరికీ కూడా. మరి ఇవాళ ఈ వాస్తవాలకి విరుద్ధంగా సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి అయితే నెల్లూరులో చేతులెత్తేశాడు. మేమేదో ప్రలోభాలు చేశామని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సిగ్గు లేకుండా మరి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి వాళ్ళ నెల్లూరులో మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ మీ నేరాలని, మీ దాడుల్ని కప్పుపుచ్చుకొని అవన్నీ ఎన్డీఏ కూటమి పార్టీలకి, నాయకులకి, కార్యకర్తలకి మీ అబద్ధాలు, అసత్యాలతో పదే పదే చెప్తే నమ్మటానికి ప్రజలు సిద్ధంగా లేరు. ఇవాళ ఏ విధంగా అయితే భారీ మరి పోలింగ్ జరిగిందో, ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పోలింగ్ కన్నా కూడా అత్యధిక శాతం పెద్ద ఎత్తున మరి నమోదు కాబోతూ ఉంది. ఒక రికార్డు స్థాయిలో మరి ఈ ఓటింగ్ కూడా నమోదు కాబోతూ ఉంది. ఇంకా మూడు వేల ఐదు వందల బూతుల్లో ఈ ప్రక్రియ మరి అర్ధరాత్రి మరి తెల్లారేదాకా కూడా జరిగే కార్యక్రమాలు జరుగుతున్నాయి. మారి భారీ మెజార్టీతో, భారీ మెజార్టీ సీట్లతో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రాబోతూ ఉంది. ఓడిపోతున్నాం అనే భయంతోనే ఇవాళ జగన్మోహన్ రెడ్డి అడ్వాన్స్గా లండన్ వెళ్ళిపోవటానికి ఆల్రెడీ కోర్టులు మెట్లెక్కాడు. ఇవాళ మళ్ళీ లండన్లో మందులు తెచ్చుకోవటానికి జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళే ప్రక్రియలో ఉంటే, ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గోబెల్ ప్రచారాన్ని, గోబెల్ ఏదైతే హిట్లర్ మాటల్ని చివరిదాకా గోబెల్ ఏ విధంగా చెప్పాడో అదేవిధంగా ఇవాళ ఈ గోబెల్ సజ్జల రామకృష్ణారెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి మాటల్ని తెలు వైసీపీ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని ఆ ఏదైతే పోలింగ్ ఓటింగ్ మన కౌంటింగ్ ప్రక్రియ పూర్తి అయ్యే వరకు కూడా ఈ నాయకులు కార్యకర్తలు పారిపోకుండా ఉండటానికే ఇవాళ దిగజారి ఈ అబద్ధాలు మాట్లాడి ఎలక్షన్ కమిషన్ తిట్టే స్థాయికి దిగజారిపోయాడు. రెండు వేల పంతొమ్మిదిలో మీరు మార్చిన అధికారులు, మీరు చేసిన అరాచకాలన్నీ కూడా ప్రజలకు గుర్తే ఉన్నాయి. ఇవాళ ఎలక్షన్ కమిషన్ తిట్టో, ఎన్డీఏ కూటమి పార్టీ నాయకులను తిట్టో, నువ్వేదో ఉద్ధరిద్దామనుకుంటే నీ మాటలు నమ్మటానికి ప్రజలు సిద్ధంగా లేరు. మీ ఆటలో మీ నాటకాలు కట్టిపెట్టండి. ఎన్డీఏ కూటమి భారీ మెజార్టీతో అధికారంలో రాబోతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఏదైతే ఆయన వాగ్దానం చేసిన ప్రజా రాజధాని అమరావతి, అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్, రాష్ట్రంలో అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఏదైతే అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళగా మళ్ళీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి భారీ మెజార్టీ సీట్లతో అధికారం సాధించుకోబోతా ఉంది. అధికారం ప్రజలు కట్టబెట్టబోతా ఉన్నారు. కాబట్టి పిచ్చి ప్రేలాపనలు, పిచ్చి మాటలు, అసత్యాలు, అబద్ధాలు, బురజల్లే కార్యక్రమాలు ఇవన్నీ మానుకోమని వైసీపీ పార్టీకి, వైసీపీ నాయకులకి, సజ్జల రామకృష్ణారెడ్డికి, విజయసాయిరెడ్డికి, జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తా ఉన్నాను.